అదే చేయగలుగుతాం.
ఊర్లో తలెత్తుకుని తిరగలేము మేడం.
అదేలేమ్మా, అసలు ఈ విషయం మీరేం బయటకి చెప్పవసరంలా, ఇక్కడ మీ ఫేస్లు ఏమి రివీల్ అవ్వవు కాబట్టి మీరేం బయటకు కూడా చెప్పుకోవసరం లేదు.
ఇంత జరిగిన తర్వాత మా ఊర్లో తలెత్తుకుని తిరగలేము మేము.
కానీ ఏం చేయాలనేది ఆలోచిద్దాం పద్ధతి.
సార్ విన్నారు కదా సార్ వాళ్ళ గురించి ఏం చెప్తారు?
మేడం మీరేమంటారు సాంబ గారు? ఏం ఫైనల్ వద్దనుకుంటున్నారు?
వద్దు సార్,
డెఫినెట్గా ఇంకా
అసలు అన్న కూడా అనలేం, కలిసి ఉంటారా బాబు.
మీరు కలిసి ఉంటామన్నా కూడా మేము వద్దండి అంటాం. అవి డైరెక్ట్గా సాయి కావాలంటుంది.
ఎంత జరిగాక ఇంకెందుకు మేడం? ఏ మగాడని మళ్ళీ ఇలాంటి అమ్మాయితో కాపురం చేస్తాడా?
అవును,
ఇంత బేవర్స్ అమ్మాయి ఎక్కడైనా దొరుకుతుందా ఎవరికైనా? నాలాంటి జీవితం ఎలాంటి మగాడికి రాకూడదు.
ఒకరిని ప్రేమించారని తెలిసిన తర్వాత కూడా నా కొడుకు ఆమెతో కాపురం చేశాడు. అయినా తను వాడిని మోసం చేసి ఆమె అలా చేయొచ్చా?
ఆ వాల్యూనే లేకుండా చేసింది ఆ పిల్ల.
అదే కదా. ఏం కళ్యాణి ఏంటి ఎంత దరిద్ర పని చేసావో అర్థమవుతుందా నీకు? ఏం మాట్లాడతావు? నోరెత్తి మాట్లాడడానికి మాట వస్తుందా?
ఇప్పటికైనా బుద్ధి వచ్చింది మేడం. వీళ్ళందరి మొహాలు చూసిన తర్వాత నా మనసు మార్చుకున్నాను అని ఏమన్నా అంటావా? అలాంటివి ఏమి ఉండవు పెద్ద మాట.
ఇంకా సాయే కావాలా? భజన చేస్తావు సాయి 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 అని.
ఇది కథ కాదు జీవితం ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
మేడం
సార్ వీళ్ళ వర్షన్ విన్నారు కదా, మీరేమంటారు?
మేడం ఇక్కడ ఉన్న నలుగురు గురించి మాట్లాడవలసినటువంటి అవసరం లేదు. కేవలం కళ్యాణి గారు ఐదర్ పిచ్చామన్నా అయి ఉండాలి, లేదంటే చిన్నప్పటి నుంచి పెంపకం అయినా తప్పై ఉండాలి, లేదంటే ఒక భయంకరమైనటువంటి మగాడి చేతిలో మోసపోయినన్నా అయి ఉండాలి సాయి లాంటి వ్యక్తి. నాకేంటంటే ఇప్పుడు సాయితో మాట్లాడిన తర్వాత నిజంగా ఈ అబ్బాయి కంటిన్యూస్గా సిరీస్లో అందరినీ మోసం చేసేటటువంటి వ్యక్తా, లేదా ఈ అమ్మాయి ఇంత ఫూలిష్గా ప్రవర్తించటం వల్ల ఈ అమ్మాయి జీవితంలో మళ్ళీ రీ ఎంట్రీ ఇచ్చి, ఏది పెళ్ళయిన తర్వాత అందులోని ఏంటంటే భర్త మంచోడు, భర్త అమాయకుడు, భర్త బయట ఊరెళ్ళి కష్టపడతాడు అని తెలిసినా కూడా ఈ అమ్మాయి ఇంత ఈజీగా మళ్ళీ వలేస్తే మళ్ళీ పడిపోతుంది అనేటటువంటి ఈ ఆడపిల్లని ఇంకొంతకాలం వాడుకుందాము, అప్పుడు కావలసినటువంటి విధంగా రానటువంటి ఈ అమ్మాయిని వాడుకుందాం అనేటటువంటి ఇంప్రెషన్తో సాయి ముందుకు వచ్చాడు. అంటే ఇక్కడ మనకు అర్థమయ్యేది ఏంటంటే కళ్యాణికి బేసిక్ ఎథిక్స్ కానీ మోరల్ వాల్యూస్ కానీ ఏమీ తెలియదు. కళ్యాణి లాంటి వ్యక్తుల గురించి ఈ ఈ వ్యక్తిత్వం, ఇటువంటి పర్సనాలిటీ అని మనం చెప్పుకోక్కర్లేదు. ఇలాంటి వాళ్ళని చాలామంది మనం చూసాం. ఇక్కడ మన అందరికీ బాగా ఈజీగా తీసుకునే డెసిషన్ ఏంటంటే సాంబా గెట్అవుట్ అంటాడు, సాయి గెట్అవుట్ అంటాడు, ఆవిడ ఏకాగ్గా రోడ్డు మీద పడుతుంది. కానీ ఇక్కడ మనకుండే ఇప్పుడు ఎప్పటికీ ఉండే ఫ్యూచర్ డైలమా ఏంటంటే ఒక అబ్బాయి ఒక ఆడపిల్ల జీవితం, వీళ్ళ పిల్లల యొక్క భవిష్యత్తు, ఎవరు పిల్లల్ని తీసుకెళ్తారో, ఆ పిల్లలు ఎలా పెరుగుతారో, వాళ్ళ భవిష్యత్తు ఏంటి, ఎవరు తండ్రి కింద యాక్సెప్ట్ చేస్తారు, తల్లి కింద ఈ మహాసతి సావిత్రి యాక్సెప్ట్ చేస్తుందో నాకు తెలియదు, కానీ చేస్తే చేయొచ్చు. ఆ తల్లి ప్రేమ గురించి మనం ఇంకా ఆవిడని ప్రశ్నించలేదు, అడగలేదు. బహుశా ఆ తల్లి ప్రేమ అనేది ఉంటుంది అని అనుకుంటున్నాను, ఎందుకంటే అది ఒక మాతృమూర్తికి ఉండేటటువంటి ఒక గొప్ప అంశం. కానీ ఎవరు తండ్రి? ఈ వేదిక మీద ఇక్కడ కూర్చోపెట్టి నువ్వు తండ్రి కాదు అనేటటువంటి నిజం సాంబాకి మనం చెప్పకుండా ఉండుంటే బాగుండేదా? అంటే శా సాంబాని ఎప్పుడూ కూడా అదే ముసుగులో ఉంచాలా? అది కరెక్టేనా? ఈ వేదిక ఒకప్పుడు ఆ విధంగా మాట్లాడితే కనుక మనం అందరికీ సమన్యాయం చేసేటటువంటి వాళ్ళం అవుతాం అంటే కనుక కాదు. ఎందుకంటే ఆ ఆడపిల్లకి ఈ రోజు కాకపోయినా రేపటి రోజన్నా ఈ భయంకరమైనటువంటి నిజం తెలుస్తుంది. ఎవరి ద్వారా తెలియచ్చు, ఎక్కడి నుంచన్నా తెలియచ్చు, ఈవిడే చెప్పచ్చు. ఈవిడ సడన్గా ఒక కనువిప్పు వచ్చి అమ్మ నిన్ను మోసం చేస్తున్నానమ్మా, నీ తండ్రి ఇతను కాదమ్మా అనేటటువంటి అంశం ఈవిడే చెప్పచ్చు. సో ఎప్పటికైనా తెలిసేటటువంటి ఈ నిజాన్ని శాంబాకు ఇప్పుడు చెప్పే మనం కాపాడాలి. ఎందుకంటే సా పిల్లకి ఎప్పుడు ఎలా తెలుస్తుంది అన్నది మనకు తెలియదు, కానీ సాంబాకైతే మాత్రం ఈ వేదిక ద్వారా బాబు నీకు పుట్టినటువంటి ఆ బిడ్డ నీ వల్ల కాదు, అది సాయి అనేటటువంటి వ్యక్తి వల్ల పుట్టిందని చెప్పడం అనేటటువంటిది కరెక్ట్ అయినటువంటి అంశం.
నా వల్ల పుట్టిందని నేను ఎలాగ అనుకుంటా సార్?
నీ వల్ల నేను ఇందాక క్వశ్చన్ అడగటం మర్చిపోయాను.
ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను చూడట్లేదు కదా.
నీ వల్ల కాదు అని ఎలా అంటావు? నీ వల్ల కాదు అని ఎలా అంటావు? సాంబా అక్కడ ఎక్కడో వైజాగ్లో పని చేసుకుంటున్నాడు, వాళ్ళిద్దరి మధ్యన ఎటువంటి కలయిక లేదంట, అది ఆ అమ్మాయి చెప్తుంది. ఎక్కడున్నాడు?
అంతకుముందు
మీరిద్దరు కలిసి జర్నీ చేస్తున్నప్పుడు మీరిద్దరు కలిసి జర్నీ చేస్తున్నప్పుడు
జరిగిందో లేదో నేను వెళ్ళి మా ఇంట్లోకి వచ్చి ఆయన చూడట్లేదు, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి నేను చూడట్లేదు, వాళ్ళిద్దరి మధ్య ఏం జరగలేదని నేను ఎలా చెప్పగలను?
బిడ్డ కూడా నీ బిడ్డ కాదంటాను అంతేనా?
కాదు, ఎవరి బిడ్డనో తీసుకొచ్చి నేను ఎందుకు పెంచుకుంటా? నేను అందుకే నేను కాదన్నా.
నీ మొహానికి ఆ బిడ్డను నీ దగ్గరికి ఇవ్వటం కూడా జరగదు. ఎందుకంటే కనుక ఇంత పాపాలకు ఒడిగొట్టిన నీవు ఒక ఆడపిల్లని పెంచుతావు అనేటటువంటి నమ్మకం లేదు. ఎందుకంటే నీకు సిరీస్లో బోల్డ్ మంది ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళని పెళ్లి చేసుకుంటాను అంటున్నావు కదా, నీలాంటి వాళ్ళకి ఇస్తాము అనట్లేదు, ఉండాలి. ఈవిడ సంగతి చెప్తున్నాను, ఆ బిడ్డ యొక్క భవిష్యత్తు గురించి చెప్తున్నాను. నువ్వు కాసేపు నోరు మూసుకుంటే మంచిది. ఏమా అతని వల్ల కూడా కాదని అంటున్నాడు అతను.
అతని వల్ల అయింది సార్.
ఇంకెవరైనా ఉన్నారా తల్లి సీక్రెట్ గా?
ఇంకా అలాగే అడగాలి, ఇంకా ఇంకా అదే ప్రశ్న వస్తుంది చండాలంగా.
అంత స్ట్రాంగ్ గా చెప్తున్నాడు ఆ అబ్బాయి. సొంత భర్త ఏమో నోరు మూసుకున్నాడు నా కూతురు అన్నాడు, నువ్వు ఇక్కడ తీసుకొచ్చి ఆ పిల్ల జీవితం రోడ్డు మీద వేసావు.
ఎంత డైరెక్ట్ గా చెప్తుంది కదా మేడం, వాడికి పుట్టారని. అలాంటప్పుడు ఇంకెందుకు ఈవిడ నాకు?
పిల్లల గురించి ఏం చేద్దాం అనుకుంటున్నావు అమ్మ కళ్యాణి?
అసహ్యంగా ఉందిలా, నువ్వు చేసిన తప్పుకి పిల్ల పనిష్మెంటా?
ఏమ్మా ఏ ఇంకెవరు ఉన్నారా?
లేదు సార్.
బి బాబుని పాపని ఏం చేద్దాం అనుకుంటున్నావు?
మేము పెంచుకుంటాం.
నువ్వు పెంచుకుంటావా? వాళ్ళిద్దరిని గెట్అవుట్ చెప్పేసి ఇద్దరు మగాల్ని పొమ్మని చెప్పి పెంచుకుంటావా? లేదంటే నీ నీ భర్త కాలమే పడి బ్రతిమాలుకుంటావా?
ఎక్కడికి వెళ్తున్నారే తల్లి మీరంతా?
అమ్మా ఒకటే కళ్యాణి, నీ గురించి నేను ఎంత తక్కువ మాట్లాడితే ఈ సమాజం అంత చేదరించుకోకుండా ఉంటది.
ఆదర్శమూర్తులు.
నువ్వు ఏంటి అనేటటువంటిది నీ మనస్సాక్షికి తెలుసు, నువ్వు ఎంత తప్పు చేసావు అనేది నీ మనస్సాక్షికి తెలుసు. నీ తల్లిదండ్రులు కాదు కదా, నీ కుటుంబ సభ్యులు కాదు కదా, ఈ సమాజంలో ఎవరు కూడా నిన్ను క్షమించి నిన్ను మళ్ళీ ఆదరించి మళ్ళీ వెనక్కి తీసుకోరు. కానీ ఇక్కడ వచ్చిన డైలమా సిచ్యువేషన్ ఏంటంటే, ఒక తల్లి ఇద్దరు వేరే వేరే తండ్రులకు పుట్టినటువంటి బిడ్డలను పట్టుకుని రోడ్డు మీద తిరిగితే కనుక ఆ బిడ్డలకు కావాల్సినటువంటి రెస్పెక్ట్ కూడా పోతుంది. కాబట్టి ఇంకొక అవకాశం జాగ్రత్తగా ఆలోచించుకో. ఈ వేదిక సాక్షిగా నీకు ఇప్పటికైనా ఒక కనువిప్పు కలిగి ఒక ఆలోచన కలిగితే కనుక శాంబాలో ఒక మంచి మంచి మనిషి ఉన్నాడు కదా, నువ్వే చెప్పావు కదా అతనికి వెళ్ళి నీ గురించి చెప్పినా నా పచ్చబట్టు చూసినా కూడా తాగి ఆ బాధను దిగమింగిపోవటానికి ట్రై చేశాడే కానీ అతను ఒక అసలు సిసలైనటువంటి భర్త, ఒక మంచి తండ్రి అని నువ్వే కదా ఒప్పుకున్నావు.
ఇప్పటికైనా నువ్వు ఎందుకు చేసావు, ఏ మత్తులో చేసావు అనేటటువంటిది నాకు తెలీదు. నిజంగా మీది అంత గొప్ప ప్రేమ అయితే, క్యాస్టే ఒక అవరోధం అయితే కనుక అప్పుడే ఫైటింగ్ చేసి రోడ్డు ఎక్కువ ఇంకో చోటకో పోయి పెళ్లి చేసుకోండి, అప్పుడు ఫైట్ చేయండి. పెళ్ళి అయిన తర్వాత అతనికి ఒక అన్నోన్ నెంబర్ నుంచి రావటము, మళ్ళీ ఆ ప్రయాణం మొదలు పెట్టడము ఎందుకు? మీ తల్లిదండ్రులు అప్పుడు క్యాస్ట్ గురించి వద్దు అనలేదు, ఆ వ్యక్తి యొక్క క్యారెక్టర్ని చూసి వద్దు అన్నారు. ఆ క్యారెక్టర్ అనేటటువంటిది ఏంటి అంటే కనుక సెకండ్ టైం నువ్వు మళ్ళీ అతనితో ప్రయాణం మొదలుపెట్టి మళ్ళీ బురదగుంటలో పడి ఒక బిడ్డను కన్నా తర్వాత నీకు కనువిప్పు కలిగింది. ఇంకెప్పుడు వస్తుందమ్మా నీకు బుద్ధి? ఇప్పుడు ఏ ధైర్యంతో నువ్వు అంటావు నా పిల్లల్ని నేను పెంచుకుంటానని చెప్పి? రేపొద్దున ఇంకో వ్యక్తి నీ జీవితంలో రాడంటానికి గ్యారంటీ ఏంటి? ఆ వ్యక్తి ద్వారా మూడో బిడ్డ రాడు అంటానికి గ్యారంటీ ఏంటి? ఆ బిడ్డ కూడా మూడో బిడ్డతో నిన్ను వదిలేసి వెళ్ళిపోవడానికి గ్యారంటీ ఏంటి? అంటే నువ్వు ఎవరితో పడితే వాళ్ళ పిల్లల్ని కంటూనే ఉంటావు, వాళ్ళు నిన్ను మోసం చేస్తూనే ఉంటావు, ఈ పాపం అంతా కూడా ఆ పిల్లలదా? నీకు అర్థమవుతుందమ్మా? ఆలోచన శైలి ఉందా? నిద్రపోతున్నావా? బ్రెయిన్ పనిచేస్తుందా నీకు? లేదంటే అర్జెంటుగా తీసుకెళ్ళి ఎక్కడన్నా అంబులెన్స్ పిలిచి హాస్పిటల్లో చేర్పించి ట్రీట్మెంట్ ఇప్పిద్దామమ్మా. ఎందుకు ట్రీట్మెంట్? నీ గురించి కాదు. రేపొద్దున నువ్వు ఈ సిరీస్లో ఇలా పిల్లలను కంటూ పోతూ ఉంటే కనుక సమాజానికి ఏం ఎగ్జాంపుల్స్ కింద ఆ పిల్లలు తయారవుతారు, ఏ ఆలోచనతో ఆ పిల్లల్ని పెంచుతారు? రేపొద్దున ఆ పిల్లవాడు సాయిగాడిలాగా తయారవడు అనేటటువంటి గ్యారంటీ ఏంటి? ఆ అమ్మాయి నీలాగా తయారవదు అనేటటువంటి దానికి గ్యారంటీ ఏంటి? నీకు ఇప్పటికైనా బుద్ధి వస్తే ఒకే మాట, శాంబా నిన్ను చూసుకోగలిగితే కనుక, నీ బిడ్డలకు ఒక తండ్రిలాగా ఉండగలిగితే కనుక, క్షమించేటటువంటి ఆలోచన శైలి ఉంటే కనుక, సాంబాని ఇక్కడ బక్రా చేస్తున్నావు, సాంబాని ఇక్కడ తక్కువ చేసి చూస్తున్నావు అని నా ఉద్దేశం కాదు. ఇక్కడ ఈ కొద్దో గొప్ప మానవత్వం ఉండేటటువంటి మనిషి ఎవరన్నా ఇక్కడ ఉన్నారు అంటే కనుక నీ భర్తే. అతనికి మనసు అనేది ఉంటే కనుక, అతను ఒకప్పుడు ఒక ఆలోచించగలిగితే కనుక, పెద్ద మనసుతో నిన్ను క్షమించగలిగితే కనుక, ఇది ఒక తప్పుగా తీసి పక్కన పెడితే సాయి అనే వాడి మీద తూ అని ఉమ్మేసి నీ భర్త కాళ్ళ మీద పడు, ఆ పిల్లలకు ఒక తండ్రి అయినా దక్కుతాడు. లేదు కాదు కూడదు నా జీవితం ఇలాగే సర్వనాశనం చేసుకుంటానంటే అక్కడ పో, ఆడితో పాటు ఏదైనా సముద్రం ఇది ములుగు నీ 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 కర్మనికి. కానీ పిల్లలు మాత్రం నీలాంటి తల్లి దగ్గరికి ఇచ్చేటటువంటి అవకాశమే లేదు. నీలాంటి పెంపకం కరెక్ట్ పెంపకంగా ఉండదు. ఆ పిల్లల్ని పెంచుకునేటటువంటి బాధ్యత నీ భర్త తీసుకుంటాడా లేదంటే మీ అత్తగారు తీసుకుంటారా అనేది ఆలోచన చేయాలి. కానీ మీ గోటు వాళ్ళు లాంటి వాళ్ళకి అసలు పిల్లలు ఇవ్వకూడదు. దానికి ఎటువంటి లీగాలిటీ ఉంది ఏంటి అనేది నాకు తెలియదు. కానీ ఇటువంటి వ్యక్తిత్వం ఉన్న వాళ్ళకి మాత్రం అటువంటి పిల్లల్ని ఇవ్వటం అనేది కరెక్ట్ కూడా కాదు. సామాజికంగా కరెక్ట్ కాదు, మానసికంగా కరెక్ట్ కాదు, వ్యక్తిత్వంగా మానవత్వంగా కరెక్ట్ కూడా కాదు. సో నాది ఒకే ఒక్క ఛాన్స్, భగవంతుడు ఇచ్చినటువంటి ఛాన్స్. ఈ వేదిక సాక్షిగా నువ్వు ఒక్కసారి నీ భర్తకి క్షమాపణ అడుగుతావేమో చూద్దాం. సార్ నా తప్పు అయిపోయింది, ఏమండి నా తప్పు అయిపోయింది, కళ్ళు మూసుకుపోయినాయి, పిచ్చి పట్టింది, వాడు ఏంటి ఎంత మూర్ఖుడు ఎంత దుర్మార్గుడు అనేది ఇప్పుడు అర్థమైంది అని చెప్పి నువ్వు ఏమన్నా ఒక కనువిప్పు కలిగేటటువంటి నాలుగు మాటలు మాట్లాడితే మేము సంతోషిస్తాం. ఆ తర్వాత లాయర్ మేడం అది కరెక్టా కాదా అన్నది కూడా చెప్తారు. ఈ లోపల ఆలోచించుకో, మేడం మాట్లాడతారు.
Thank you sir.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.